రేపే మనకు చివరి శ్రావణ సోమవారం కాబట్టి ఏంటంటే ఇంట్లో ఈ విధంగా దీపం పెడితే చాలండి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలానే కాకుండా మీ సుడి తిరిగిపోతుంది, మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుందన్నమాట. ఆగస్టు పద్దెనిమిదవ తేదీన చివరి శ్రావణ సోమవారం. దేవతలకు దేవుడైన ఆ పరమేశ్వరుడు శ్రావణ సోమవారం అంటే శివయ్యకు చాలా ప్రీతి కదా. కాబట్టి ఈరోజు ఎంతో ప్రీతికరమైన రోజునండి, చివరి శ్రావణ సోమవారం కదా. అందుకే మీ పూజ గదిలో ఏంటంటే కనుక శివయ్యకు నారికేళ్ల దీపాన్ని వెలిగిస్తే మీకు జన్మల అంటే దరిద్రాలు పోతాయి, మీ జన్మ ధన్యమైపోతుంది. చివరి శ్రావణ సోమవారం సందర్భంగా ఎలాంటి నియమాలను ఆచరించాలి, ఆ శివయ్య ఆశీస్సులు ఎలా అంటే మనం పొందాలనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. చివరి వరకు వీడియోని చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు మళ్ళీ సంవత్సరం వరకు శ్రావణ సోమవారం అనేది రాదు కదండి, కాబట్టి ఇది చివరి రోజు కాబట్టి మర్చిపోకుండా ఈ సోమవారం రోజు ఏంటంటే కనుక ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఈ రోజు ఏంటంటే కనుక శివయ్యను పూజిస్తే కోటి జన్మల పుణ్యం మనకు దక్కుతుందన్నమాట. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరు వదులుకోకుండా ఈ శ్రావణ సోమవారం సందర్భంగా ఆడవారు ఏంటంటే కనుక తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు వేసుకోండి, ఇంట్లో శివయ్యను పూజించండి. అయితే శివయ్యకు అత్యంత ప్రీతికరమైన దీపం నారికేళ్ల దీపం. కొబ్బరి చిప్పలో మనం ఏంటంటే కనుక దీపం వెలిగిస్తాము, ఆ దీపాన్ని నారికేళ్ల దీపం అంటారు. ఈ శ్రావణ సోమవారాల్లో ఈ రోజు అంటే ముఖ్యంగా ఈ సోమవారం రోజు కొబ్బరి దీపం వెలిగిస్తే చాలా మంచిది. కోరిన కోరికలన్నీ కూడా తీరిపోతాయి, జన్మాంతర దరిద్రాలు పోతాయి, సమస్యల నుంచి మనం బయటపడతాము, అనేక రకాల సమస్యలు మనకు తీరటానికి కూడా అవకాశం ఉంటుంది, మీకు మంచి జరుగుతుంది, మంచి రోజులు కూడా ప్రారంభం అవుతాయన్నమాట. ఇంట్లో దీపారాధన అంటే ప్రారంభించే ముందు పూజ గదిలో ఒక చిన్న ముగ్గును వేసుకుని అక్షంత్రాలను సిద్ధం చేసుకోండి. ఆ విధంగా ఏంటంటే కనుక ఒక రాగి చెంబుని అంటే ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లను పోసేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ రాగి చెంబులో ఏంటంటే కనుకనండి మనకు అంటే బ్రహ్మ, విష్ణువు అలాగే పరమేశ్వరుడు నివసిస్తూ ఉంటారనమాట. కాబట్టి పూజ గదిలో తప్పనిసరిగా ఒక చిన్న రాగి చెంబులో నీళ్లను పోసి పెట్టుకోవాలి. మీ పూజ ఏంటంటే కనుక ముందుగా మీరు ప్రారంభించే ముందు ఉదయాన్నే లేవటం, స్నానం చేసుకోవటం, శుచిగా ఇంటిని శుభ్రం చేసుకోవటం, అలానే కాకుండా ఇంట్లో శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని కుంకుమ పసుపుతో బొట్టు పెట్టుకోవటం, పూలతో నిండుగా అలంకరించుకోవటం. అప్పుడు ఏంటంటే కనుక మనకు శివుడి అనుగ్రహం కలుగుతుంది. అంటే మీరు ఈ పుష్పాలతో ఆ పుష్పాలతో అలంకరణ చేయమని కాదు, మీ దగ్గర ఆ సమయానికి ఏ పుష్పాలు ఉంటే ఆ పుష్పాలతో చక్కగా నిండుగా అలంకరించుకోండి. అలా అలంకరించుకున్న తర్వాత ఏంటంటే కనుక నారికేళ్ల దీపాన్ని వెలిగించండి. ఈ కొబ్బరి దీపానికి అంటే చాలా ప్రాధాన్యత ఉంటుంది. ముందుగా ఒక కొబ్బరి చిప్పను తీసుకోండి, అంటే కొబ్బరికాయని తీసుకుని పగలగొట్టి ఆ కొబ్బరి చిప్పని తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏంటంటే కనుక శివుడికి నమస్కారం చేసుకోండి. ఆ కొబ్బరి అంటే కాయను పగలగొట్టి మీరేంటంటే కనుక ఆ కొబ్బరి చిప్పల్ని రెండింటినండి ముక్కల్ని చేస్తారు కదా, అందులో నుంచి ఒక కొబ్బరి చిప్పను తీసుకోండి. తీసేసుకుని ఏంటంటే కనుక ఒక కొబ్బరి చిప్ప నైవేద్యంగా సమర్పించి రెండవ కొబ్బరి చిప్పలో ఏంటంటే కనుక దీపాన్ని వెలిగించండి. కొబ్బరి పీచు ఏంటంటే కనుక తీసేసి మూడు అంటే కొబ్బరి మనం తీసేస్తాం కదండి, తీసేసినప్పుడు మూడు కళ్ళు ఉంటాయి కదా, ఆ కొబ్బరి చిప్పలో దీపారాధన చేయాలన్నమాట. అంటే కొబ్బరి చిప్పకు మూడు కళ్ళు ఉండే కొబ్బరి చిప్పని తీసుకుని మనం దీపారాధన చేయాలి. కొబ్బరి దీపాన్ని ఎలా వెలిగించాలంటే కనుక ముందుగా ఒక ఇత్తడి ప్లేటు కానీ లేదంటే కనుక ఒక రావి అంటే ప్లేట్ని కానీ తీసుకోండి. అందులో కొన్ని బియ్యం పోసేసి ఆ బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి ఆ కొబ్బరి చిప్పకి ఏంటంటే కనుక కుంకుమతో బొట్టు పెట్టండి. అందులో నూనెను పోసేసి మూడు ఒత్తులతో దీపారాధన చేయొచ్చు, నాలుగు ఒత్తులతో కూడా దీపారాధన చేయొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక మూడు అంటే శివుడికి చాలా ఇష్టం కాబట్టి మూడు ఒత్తులతో దీపం పెట్టండి. అలానే కాకుండా దీపం వెలిగించిన తర్వాత ఏంటంటే కనుక మీ మీద అంటే అక్షంతలు చల్లుకోండి. అలానే కాకుండా ఈ నారికేళ్ల దీపాన్ని కూడా ఏంటంటే కనుక చక్కగా పూలమాలతో అలంకరణ చేయండి, అక్షంతలతో పూజించండి. ఈ దీపం వెలిగించిన వెంటనే ఏంటంటే కనుక త్రిమూర్తులు ప్రత్యక్షమవుతారు. కాబట్టి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదువుకుంటూ శివుడికి పూజ చేయండి. చివరిగా శివయ్యకు హారతి సమర్పించి కొబ్బరి దీపానికి హారతి ఇవ్వండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా ఇచ్చిన తర్వాత మీరు అంటే శివుడికి నమస్కారం చేసుకోండి. పూజ గదిలో కాసేపు శివుడి పటం ముందు కూర్చోండి. ఇలా చేసుకుంటే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీ పూజ గదిలో నారికేళ్ల దీపం వెలిగించి అలానే కాకుండా ఏంటంటే కనుక ఆ దీపం కొండెక్కిన తర్వాత ఆ కొబ్బరి చిప్పని తీసేసి ఏంటంటే కనుక ఎవ్వరు తిరగని ప్రదేశంలో కానీ పారే నదిలో కానీ ఆ కొబ్బరి చిప్పని పడేస్తే సరిపోతుందన్నమాట. మీకు కోటి జన్మల పుణ్యం దక్కుతుంది. ఈ నారికేళ్ల దీపాన్ని ఏంటంటే కనుక ఉదయం కానీ సాయంత్రం కానీ వెలిగించవచ్చు. సాయంత్రం సమయంలో వెలిగిస్తే ఇంకా మంచిది. అలాగే ఏంటంటే కనుక చివరి శ్రావణ సోమవారం సందర్భంగా శివాలయంలో విశేషంగా పూజలు చేస్తారు. కాబట్టి ఈరోజు ఈ శ్రావణ సోమవారం తప్పనిసరిగా అండి ప్రతి ఒక్కరు శివాలయానికి వెళ్ళండి. ఈ రోజున శివుణ్ణి దర్శించుకుంటే చాలా మంచిది. అలాగే శివలింగానికి అభిషేకం చెయ్యండి. గంగాజలంతో శివుణ్ణి అభిషేకిస్తే అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి, ఆర్థిక బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా కుంకుమ పువ్వులతో అంటే కలిపి పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట. నల్ల నువ్వులను కలిపిన నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మానసిక బాధలు ఉంటాయి కదండి, వాటి నుంచి కూడా మనకు మంచి జరుగుతుంది, మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. అలాగే భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలన్నీ కూడా తగ్గిపోతాయి. పంచామృతాలతో శివలింగాన్ని అభిషేకించుకుంటే దంపతుల మధ్య కలహాలు తొలగిపోతాయి, అన్యోన్యతంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇక వివాహం ఆలస్యమయ్యే వాళ్ళు తేనెతో అభిషేకం చేసుకుంటే ఖచ్చితంగా ఏంటంటే కనుక వివాహం అంటే జరుగుతుందన్నమాట. ఇక వ్యాపారంలో నష్టాలు లేకుండా విపరీతమైన ధనలాభం కలగాలంటే, ఉద్యోగంలో స్థిరంగా ఉండాలన్నా, ప్రమోషన్స్ రావాలన్నా సరేనండి చెరుకు రసంతో ఏంటంటే కనుక అభిషేకించండి. ఇక ఆస్తి తగాదాలు, కోర్టు కేసులతో బాధపడేవారు ఆవు నెయ్యితో శివలింగానికి అభిషేకం చేస్తే ఆ సమస్యల నుంచి మీరు గట్టెక్కగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మామిడి రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే సంతానం మనకు కలుగుతుంది. ఆవు నూనెతో శివలింగానికి అభిషేకం చేస్తే శత్రు బాధలు నశిస్తారు. ఈ రోజున చేసే అభిషేకానికి రెట్టింపు ఫలితం లభిస్తుంది. కాబట్టి ఆ శివయ్య ఆశీస్సులు కూడా మీకు కలుగుతాయి. ఖచ్చితంగా మీరేంటంటే కనుక శివుడికి పంచామృతాలతో అభిషేకం చేసుకుంటే ధన లాభం కలుగుతుంది, ధన సమస్య పూర్తిగా తొలగిపోతుంది, అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఈ రోజు ఖచ్చితంగా ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివితే మంచిది. ఈ శ్రావణ సోమవారం అంటే శివపార్వతులకు అలాగే ముక్కోటి దేవతలకు అంటే చాలా ఇష్టం. శివాలయంలోనే ముక్కోటి దేవతలు సంచరిస్తూ ఉంటారు. కాబట్టి శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేసి శివాలయంలో ఏంటంటే కనుక చక్కగా శివ పంచాక్షరి మంత్రాన్ని చదివితే మీకు మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. ఎల్లప్పుడూ కూడా ఏంటంటే కనుక మీకు అంతా కూడా శుభం చేకూరుతుంది. అలానే కాకుండా మీ కుటుంబం ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటుందని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి ఈ విధంగా ఏంటంటే కనుక శివాలయానికి వెళ్ళేసి మీరు అభిషేకం చేయండి. మేము శివాలయానికి వెళ్ళలేమండి అనుకుంటే ఇంట్లో ఒకవేళ శివలింగం ఉంటే ఖచ్చితంగా మీరు ఏంటంటే కనుక ఒక చిన్న గ్లాసు నీటిని తీసుకుని అందులో కొంచెం పంచదారను పోసేసి ఆ నీటితో కూడా మీరు అభిషేకం చేయొచ్చు. అలా కూడా మీకు ఏంటంటే కనుక ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నం చేసుకోండి. ఒకవేళ మీరు ఏంటంటే కనుక నారికేళ్ల దీపం పెట్టలేము అంటే పెట్టేంత వీలు లేదనుకునేవారు నార్మల్గా మీరు ఏం చేయండి అంటే కనుక రోజులాగే అండి, సోమవారం అంటే శివుడికి చాలా ఇష్టం కదండి. ఈ రోజున మీరు మర్చిపోకుండా ఏం చేయండి అంటే కనుక తమలపాకును తీసుకోండి, మారేడుదలం తీసుకోండి. తీసేసుకుని మీ జాతక సమస్యలు, జాతక దోషాలు అంటే మనని శని పట్టి పీడిస్తూ ఉంటుంది, జాతకం అంతా కూడా ఏంటంటే కనుక సరిగ్గా ఉండదు, మనం చేసే పనుల్లో ఆటంకాలు వస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఈ దీపం పెట్టడం వల్ల, ముఖ్యంగా ఇవి వేసి దీపం పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుందన్నమాట. నారికేళ్ల దీపం పెట్టినా ఏంటంటే కనుక అందులో ఒక లవంగాన్ని వేయండి, లేదంటే కనుక యాలక్కాయని వేసి దీపం పెట్టండి. అలా కుదరకపోతే నార్మల్గా పట్ అంటే మట్టి ప్రమిదను తీసుకోండి. శివుడికి పూలతో అలంకరణ చేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక దీపం తమలపాకు పైన మారేడు దళం పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి మీరు రెండు ఒత్తులను ఒక ఒత్తిగా చేసేసి నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఆ దీపంలో ఏంటంటే కనుక చిటికెడు బెల్లాన్ని వేస్తే ఏంటంటే కనుక జాతక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ దీపం భగవంతుడికి చేరుతుంది, భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. శివయ్యకు చేరే దీపం బెల్లం దీపం అంటే ఈ దీపం చిటికెడు బెల్లాన్ని వేయాలి, ఎక్కువగా వేయకూడదనమాట. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇదే దీపంలో అండి మీరు మీ జాతక సమస్యలు తొలగించుకోవడానికి బెల్లాన్ని వేయండి. అనేక రకాల గొడవలు జరుగుతున్నాయి, గొడవలు వస్తున్నాయి, చీటికి మాటికి మా మీద నిందలు వస్తున్నాయి అంటే కనుక ఒక లవంగాన్ని వేసేసి దీపం అనేది వెలిగించండి. ధన సమస్య విపరీతంగా ఉంటే రూపాయి బిళ్ళను వేసి దీపం వెలిగించండి. ఇలా ఏంటంటే కనుక ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందండి. దీపం వెలిగించటం వల్ల మనకు దైవానుగ్రహం కలుగుతుంది, దీపం వెలిగించటం వల్ల భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా దీపం దారి చూయిస్తుంది. దీపం ఏంటంటే కనుక పరబ్రహ్మ జ్యోతిగా పరిగణించబడుతుంది. దీపం మనకు మంచి చేస్తుంది, దీపం దరిద్రాన్ని తీసేస్తుంది, దీపం దైవానుగ్రహాన్ని కలిగిస్తుంది. దీపం వల్ల మన జీవితమే మారిపోతుంది, మనకు మంచి చేకూరుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి సోమవారం ఖచ్చితంగా ఇలా ఏంటంటే కనుక దీపారాధన చేసుకోండి, మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అంటే ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందండి. మరీ మీ జాతకం చండాలంగా ఉంది, దరిద్రంగా ఉంది, చాలా ఇబ్బందులు ఉన్నాయి, మేము ఎంత చేసుకున్నా కానీ మా జాతకం మారట్లేదంటారు కదా, అలాంటి వాళ్ళు శివాలయానికి వెళ్ళి శివాలయం ప్రాంగణంలో ఏంటంటే కనుక మీరు లవంగాన్ని వేసి మట్టి ప్రమిదలో దీపం వెలిగించి అక్కడ వదిలేసి వచ్చేయండి. ఖచ్చితంగా ఎంత దరిద్ర జాతకమైనా సరేనండి మెరుగుపడుతుంది. అలా దీపానికి ఏంటంటే కనుక చాలా ప్రత్యేకత ఉంటుంది. శివాలయంలో వెలిగించే దీపం మన జీవితాన్ని మార్చేస్తుంది, మన జాతకాన్ని మెరు అంటే మెరుగుపడేలాగా చేస్తుందన్నమాట. అంత శక్తిని కలిగిన దీపం కాబట్టి మీరు రేపు మర్చిపోకండి.
ఇలా తప్పనిసరిగా దీపం అనేది పెట్టుకోండి. ఆ తర్వాత శివాలయానికి వెళ్ళేసి ఏంటంటే కనుక కోరికలు తీరట్లేదనుకోండి, కోరికలు చాలున్నాయండి తీరట్లేదు, అసలు ఆ కోరికలే తీరవండి, మాకేందో దరిద్రం అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు శివాలయానికి వెళ్ళేసి శివుడి అంటే ఎదుట నంది ఉంటుంది కదండి, నంది శివుడి వాహనం కదా, కాబట్టి నంది చెవిలో మీ కోరిక సీక్రెట్గా చెప్పండి. ఎవరికి చెప్పకుండా మీరు నంది చెవిలో చెబితే అది పరమశివుడి దగ్గరికి చేరుతుంది. అలా చేరిన మీ కోరిక ఖచ్చితంగా తీరుతుందన్నమాట. మీ కోరిక తీరటం తప్పనిసరిగా మీరు మీ కళ్ళతో చూస్తారు. అలానే నంది కొమ్ముల మధ్యలో శివుణ్ణి మీరు దర్శించుకుంటే కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. తెలిసి తెలియక చేసిన తప్పుల నుంచి మీకు ప్రాయశ్చిత్తం అనేది లభిస్తుందన్నమాట. కాబట్టి ఇది కూడా వీలుంటే ఆచరించండి. ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళటం, పదకొండు మారేడు దళాన్ని శివుడికి సమర్పించటం, అభిషేకం చేసుకోవటం, అలానే ఏంటంటే కనుక శివాలయంలో ప్రదక్షిణలు చేయటం, కాసేపు కూర్చో అంటే కూర్చోవటం, ఇలాంటివి కనుక చేసుకుంటే మీకు ఇంకా మీ సుడి తిరిగినట్టే. శివుడికి అంటే మనం పూజ చేస్తాం కదండి, మనం ఏంటంటే కనుక శివలింగంపై ఒక చిన్న గ్లాసు నీళ్లను పోసినా సరే ఆ శివయ్య ఏంటంటే కనుక మనల్ని అనుగ్రహిస్తాడు. అలానే కాకుండా మనకేంటంటే కనుక ఐశ్వర్యాన్ని కూడా ఇస్తాడు. ఓం నమః శివాయ అంటే చాలండి, ఎక్కడున్న శివానుగ్రహం అనేది మనకు కలుగుతుందన్నమాట. మనం ఇంట్లో ఏంటంటే కనుక నిష్ట నియమాలతో దీపం పెట్టేసి పరమశివుణ్ణి పూజించుకుంటే చాలు, ఇక మనకు కోటి జన్మల పుణ్యం వచ్చినట్టే, మన సుడి తిరిగినట్టే, అలానే కాకుండా మనకు మంచి చేకూరినట్టే అని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఈ రోజులో ఏంటంటే కనుక మీరు నల్ల చీమలకు కానీ, లేదంటే కనుక చీమలకు కానీ, మూగ జీవాలకు కానీ ఆహారం పెట్టండి. పరమశివుడికి దానం చేసేవాడంటే అంటే వాళ్ళంటే చాలా ఇష్టం అనమాట. అలానే మనకు పురాణ గ్రంథాల్లో ఏం చెప్పబడుతుందంటే కనుక చీమలకు ఆహారం పెడితే, మూగ జీవాలకు ఆహారం పెడితే పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుందని మనకు పురాణ గ్రంథాల్లో స్పష్టంగా చెప్పబడుతుంది. అలాంటి వారిని పరమశివుడు అనుగ్రహిస్తాడని కూడా చెప్పబడుతుంది. కాబట్టి మూగ జీవాలకండి, ఆవులకు కావచ్చు, కుక్కలకు కావచ్చు, మూగ జీవాలు ఏముంటే వాటికి ఆహారం పెట్టండి. అలానే కాకుండా చీమలు, గండు చీమలు ఇలా ఉంటూ ఉంటాయి కదా, పంచదార వేయటం ఇలాంటివి చేస్తే ఇంకా మంచి మేలు జరుగుతుందన్నమాట. వాటి యొక్క ఆశీర్వాదం లభిస్తుంది, పరమశివుడి యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. అలానే మనకంటే నార్మల్గా మన జీవితం మారిపోతుంది, మనకుండే ఇబ్బంది అంతా కూడా పోయి మనకు మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అండి ఈ విధంగా ఏంటంటే కనుక రేపు శ్రావణ సోమవారం రోజు తప్పకుండా ఇలా చేసేసుకుని ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. అలానే కాకుండా మీకు మంచి ఫలితం కూడా లభిస్తుందన్నమాట. నారికేళ్ల దీపం పెడితే ఏడున్న అంటే ఏడున్నర నుంచి మీరు అంటే ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ప్రాంతంలో పెట్టుకుంటే మీరు కోరుకుంది మీ సొంతం అవుతుంది. సాయంత్రం పెడితే ఐదు యాభై ఐదు నుంచి మొదలుకొని ఏడు పదహారు నిమిషాల లోపు పెట్టుకోండి. అలా కూడా మీకు మంచి జరుగుతుంది. నాలుగు అంటే నారికేళ్ల దీపం పెట్టినా అంతే ఫలితం వస్తుంది, నార్మల్ దీపం పెట్టినా మీకు అంతే ఫలితం వస్తుంది. కానీ నారికేళ్ల దీపం ఏంటంటే కనుక పరమశివుడికి ఇష్టమైనది. నార్మల్గా పెట్టే దీపం ఏంటంటే కనుక మన జీవితాన్ని, జాతకాన్ని మార్చేదనమాట. ఇలా గుర్తు పెట్టుకోండి. ఏ దీపం పెట్టినా ఆ సమయాలలో పెట్టుకోండి, మీ సుడి ఖచ్చితంగా తిరిగి మీకంతా కూడా మంచి చేకూరటానికి అవకాశం ఉంటుందండి. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు పొందుతారని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా రేపు ఏంటంటే కనుక శ్రావణ సోమవారం కదా, ఇంకా చివరి రోజు కదా, మీ బీరువాలో ఏంటంటే కనుక ఈ ఆకుని పెట్టుకోండి. ఇలా పెడితే ఏంటంటే కనుక బీరువా డబ్బుతో నిండిపోతుంది. బీరువాలో ఎప్పుడు కూడా ధనం అనేది ఉండటానికి అవకాశం ఉంటుంది. బీరువా దగ్గర దేవతలు దేవుళ్ళు తిరుగుతూ ఉంటారు. బీరువా కుబేర స్థానంగా పరిగణించబడుతుంది. కాబట్టి బీరువా పైన ఏంటంటే కనుక పసుపులో గంగాజలం కలిపేసి త్రిబుల్ ఫైవ్ అనే నెంబర్ సీక్రెట్గా రాయండి, కనిపించకుండా రాయండి. అలా రాస్తే ఏంటంటే కనుక బీరువాలో ఎప్పుడు కూడా ధనం స్థిరంగా ఉండటానికి, బంగారం స్థిరంగా ఉండటానికి కీలక పత్రాలు అంటే మనకు కావలసిన పత్రాలు మనం బీరువాలో పెట్టుకుంటాం కదా, ఆ పత్రాలు కూడా అండి ఇలా స్థిరంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. త్రిబుల్ ఫైవ్ అనే నెంబర్ ఖచ్చితంగా రాసుకోండి. ఇక అనంతరం ఏంటంటే కనుక బీరువాలో మీరు ఏం చేయండి అంటే కనుక మారేడు దళం ఉంటుంది కదండి, మారేడు దళానికి బొట్టు పెట్టి ఆ మారేడు దళాన్ని పరమశివుడి పటం ముందు పెట్టండి. శివపార్వతుల పటం ముందు పెట్టి మీరు సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకుని ఆకుని తీసుకొని మీరు ఏంటంటే కనుక బీరువాలో దాచుకోండి. ఇలా ఇది పెట్టినప్పటి నుంచి కూడా డబ్బు రావటం అనేది ప్రారంభమవుతుంది. ధన సమస్య పూర్తిగా తొలగిపోయి మీకు అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అలానే ఏంటంటే కనుక నాలుగు దిక్కుల నుంచి కూడా ధనం అనేది దూసుకురావడానికి అవకాశం ఉంటుంది. డబ్బు అనేది మీ ఇంట్లోకి వస్తూనే ఉంటుంది, కానీ అసలు పోదనమాట. అంత మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారు, పొందగలుగుతారు. కాబట్టి రేపు తిదివార నక్షత్రం బాగుంది కావున ఇలా చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటే మంచిది. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఎప్పుడైనా ఆకుని తీసి పడేయాలంటే కనుక తీసేసి ఏదైనా చెట్టు మొదట్లో మనుషులు తిరగని ప్రదేశంలో పడేసుకుంటే సరిపోతుందన్నమాట. కానీ మారేడు దళాన్ని బీరువాలో పెడితే చాలా మంచిదండి. చాలా మంది పెట్టుకుంటారు. మనం కూడా పెట్టడం వల్ల ఏంటంటే కనుక పరమశివుడి యొక్క ఆశీస్సులు కలుగుతాయి. ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోవటానికి అవకాశాలు ఉంటాయని చెప్పొచ్చు. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఈరోజు ఇంటి తలుపులపైన, పూజ గదిలో, బీరువా పైన ఏంటంటే కనుక స్వస్తి గుర్తు వేయండి. స్వస్తి గుర్తు పసుపుతో కానీ మీరు లేదంటే కనుక గంధంతో కానీ వేసుకోవచ్చు. పసుపు గంధం కలిపి అందులో గంగాజలం కలిపి స్వస్తి గుర్తు వేసుకున్నా మీకు అంతే ఫలితం వస్తుందన్నమాట. స్వస్తి గుర్తు ఏంటంటే కనుక అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. దురదృష్టాన్ని తొలగించి అదృష్టాన్ని తెచ్చిపెట్టడానికి, ధన ద్వారాలను తెరిపించడానికి స్వస్తి గుర్తు అనేది మనకు ఉపయోగపడుతుందని పురాణ గ్రంథాల్లో స్పష్టంగా చెప్పబడుతుంది. కాబట్టి ఇంటి తలుపుల పైన, బీరువా పైన ఇలా స్వస్తి గుర్తు వేసుకోండి. వేసేసుకుని ఏంటంటే కనుక చక్కగా మీరు ఆ పరమశివుడి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. ఈ రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉంటే పళ్ళు పలహారాలు తీసుకుంటూ ఉపవాసం చేయండి. అలానే కాకుండా ఏంటంటే కనుక పరమశివుడిని నిష్ట నియమాలతో పూజించండి. పరమశివుడిని తెల్లటి పుష్పాలతో పూజిస్తే మీరు అండి ఏంటంటే కనుక కోటీశ్వరులాగా మారుతారు, పేదరికం నుంచి బయటపడతారు. తెల్లటి పుష్పాలతో పూజించడం వల్ల మంచి జరుగుతుంది. తెలుపు రంగులో ఉండే దుస్తులు ధరించడం మనకు మంచి మేలు చేకూరుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించేసి ఫలితం పొందండి. శివానుగ్రహానికి పాత్రలు కండి.